హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Vankaya Aloo curry అండి. చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా చేశారంటే చపాతీ కానీ ముద్ద కానీ రైస్ కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. దీనికోసం నేను బాండీలో 2 స్పూన్ అంత ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర చెక్కు వేసుకున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకోవాలండి. తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక పావు కిలో ఆలు అండి, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా మెత్తబడాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ అండి. ఇవంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆలూని. తర్వాత ఒక పావు కిలో వంకాయలు అండి, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 టమోటాలని సన్నగా తరిగి వేసుకోవాలండి. టమాటా మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి, 2 స్పూన్ అంతా కారం వేసుకున్నానండి. ఇదంతా బాగా కలుపుకోవాలండి, ముక్కలు కారం ధనియాల పొడి అంతా పట్టే విధంగా. తర్వాత మన గ్రేవీ కోసం హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసుకున్నానండి. ఇవి కాస్త ఉడికిన తర్వాత 2 స్పూన్ అంతా పల్లీల పౌడర్ అండి. ఒకటి పల్లీల పౌడరే, లేదంటే నువ్వులు పల్లీల పౌడర్ మిక్సీ బట్టైనా వేసుకోవచ్చు. ఇవి కొద్ది ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ అంతా కసూరి మేతి వేసుకోవాలండి. క్రష్ చేసి చాలా బాగుంటుందండి అది వేయడం వల్ల. తర్వాత చివరిలో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, ఒక 3 మినిట్స్ అంతా ఉడికించుకోవాలండి. గ్రేవీ వాటర్ సరిపోతే ఇంకొద్దిగా వేసుకొని అయినా ఉడికించుకోవచ్చు. కారం ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. అంతేనండి, ఆలు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.